ప్రియమైన సోదరి సోదరులారా, 1 తిమోతి 6వ అధ్యాయం 20 వచనం ఒక మాట ఉన్నది. ఓ తిమోతి, నీకు అప్పగించబడినటువంటి దానిలో నువ్వు నమ్మకంగా ఉండు. అపవిత్రమైన మాటలకు, విపరీతమైనటువంటి వాదాలకు దూరంగా ఉండు. వాటిలో కొంతమంది ప్రవీణులు అనుకొని విశ్వాసంలో తప్పిపోయినారు అంటున్నాడు. ఎందుకు చెప్తున్నాను ఈ మాట అంటే, క్రైస్తవులు అన్యులతో డిబేట్ చేయొచ్చా? వాళ్ళతో వాద వివాదాలు చేయొచ్చా? దేవుని వాక్యం ఏం చెప్తుంది? వాళ్ళతో వాద వివాదం చేయొద్దు. వాక్యం చెప్పు, వినే పని అయితే. అది కూడా వద్దంటే అవసరం లేదు, వాళ్ళని విడిచిపెట్టేస్తే దేవుడు చూసుకుంటాడు ఆ విషయం. వాళ్ళతో వాద వివాదాలు పెట్టుకోవటము, ఆర్గ్యుమెంట్స్ పెట్టుకోవటము, డిబేట్లు పెట్టుకోవటము, అలాగ నువ్వు ఒప్పించలేవు. ఒక వ్యక్తిని ఒప్పించాలంటే పరిశుద్ధాత్మ దేవుడు ఒప్పించాలి, కానీ ఏ మానవుడు కూడా ఒప్పించలేడు. అందుకని గుర్తించుకొని డిబేట్లు పెట్టడము దేవుని వాక్యానుసారం కాదు. అన్యులతో వాద వివాదాలు పెట్టుకోవద్దు. ప్రేమించండి, వాక్యం చెప్పండి.